Few guys, voice is clear? Hello.
Sir okay అండి, క్లియర్ అండి. Your voice clear.
Yeah, screen కనబడుతుందా?
Yeah, it's happening sir.
Yeah, done guys. So last క్లాసెస్లో అకౌంట్స్ పేయబుల్ సంబంధించి మాన్యువల్ క్లియరింగ్ ఎలా చేయాలి అనేది లాస్ట్ క్లాసెస్లో మనం క్లియర్గా డిస్కషన్ చేయడం జరిగింది, అకౌంట్స్ రిసీవబుల్ సంబంధించి. సో టుడే మనకి కస్టమర్ క్యాష్ డిస్కౌంట్ ఎలా మెయింటైన్ చేయాలి, కస్టమర్ క్యాష్ డిస్కౌంట్ని ఎలా మెయింటైన్ చేయాలి అనేది టుడే క్లాస్లో మనం క్లియర్గా డిస్కషన్ చేద్దాం. సో ఇక్కడ చూడండి, స్మాల్ డెఫినేషన్. అసలు మీరు చెప్పండి, ఎప్పుడు కస్టమర్కి క్యాష్ డిస్కౌంట్ మన బిజినెస్ ఇస్తుంది, ఏ సిచ్యువేషన్లో ఇస్తుంది చెప్పండి? ఎనీవన్ చెప్పండి, తెలిసిన వాళ్ళు చెప్పండి అమ్మా.
Early early payment sir, early payment గురించి, with in the time lines కానీ ఎర్లీ పేమెంట్స్ గురించి అట్రాక్ట్ చేయడం గురించి.
Okay, very good. ఇంకా అంటే ఏ విధంగా ఎర్లీ పేమెంట్స్ ఎలా?
సమ్ Percentage మనం కొద్ది ఆఫర్ చేయొచ్చు.
Any days?
సపోజ్ వన్ ల్యాక్ ఉందనుకోండి, అందులో కొంత తగ్గిస్తాము, మాకు ముందు చేస్తే with in the time frame లో పేమెంట్ చేస్తే ఇంత డిస్కౌంట్ ఇస్తామని చెప్పి చెప్పడం.
Very good, super. So కరెక్ట్గా చెప్పారు. ఇక్కడ చూడండి, స్మాల్ డెఫినేషన్. యా, సో ఇక్కడ మీరు గమనిస్తే డిజైన్ వస్తుంది. Yeah, so cash discount is a reduction in the price of an item for sale allowed in those cases when payment is made within a stipulated period. The cash discount will depend on the payment terms agreed with the customer. Okay, so ఇక్కడ మీరు గమనించినట్లయితే క్యాష్ డిస్కౌంట్ అలౌడ్. ఓకే, ఇప్పుడు మనము కస్టమర్స్కి స్టాక్ ఆర్ గూడ్స్ సేల్ చేస్తాం. కస్టమర్కి స్టాక్ ఆర్ గూడ్స్ సేల్ చేసినప్పుడు మనం చెప్తాం కస్టమర్కి ఒక టైం పీరియడ్ ఉంటుంది, ఒక టైం పీరియడ్ అనేది ఉంటుంది. సో ఎగ్జాంపుల్ చూడండి, కస్టమర్ Cash discount. Okay. ఇప్పుడు payment terms important. Payment terms మనకు త్రిబుల్ జీరో వన్ మనకి త్రిబుల్ జీరో వన్ ఉందన్నమాట. ఓకే. ఈ యొక్క పేమెంట్ టర్మ్స్ ఏదైతే ఉంటుందో దాన్ని మారుస్తాం. సో దాన్ని ఎలా ఎలా మారుస్తారు? త్రిబుల్ జీరో టూగా మారుస్తారు. ఓకే. ఈ త్రిబుల్ జీరో టూలో పేమెంట్ టర్మ్స్ కొన్ని ఉంటాయి. పేమెంట్ టర్మ్స్ అనేది ఉంటాయి. సో ఫర్ ఎగ్జాంపుల్ మన బిజినెస్ కస్టమర్కి సేల్ చేస్తుంది, కస్టమర్స్కి సేల్ చేస్తుంది, వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ చేస్తుంది. సో మన బిజినెస్ కస్టమర్కి చెప్తుంది, నువ్వు విత్ ఇన్ ఫోర్టీన్ డేస్ లోపల పే చేస్తే, ఫోర్టీన్ డేస్ లోపల పే చేస్తే సో ఇక్కడ వచ్చేసి ఒక త్రీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాను అంటుంది. విత్ ఇన్ థర్టీ డేస్ లోపల పే చేస్తే టూ పర్సెంట్ ఇస్తానని చెప్తుంది. ఎందుకు ఇలా బిజినెస్ మ్యాన్స్ కస్టమర్స్కి ఇలా ఆఫర్ చేస్తారంటే అమౌంట్ రొటేషన్ అవ్వాలి. ఒక కస్టమరు ఇలా డిస్కౌంట్ ఇచ్చారంటే ముందుగా పే చేయడానికి అవకాశాలు ఉంటాయి. బల్క్ అమౌంట్లు ఏవైనా ఉంటే తక్కువ టైం పీరియడ్లోనే వచ్చేస్తాయి. అది for example one lakh sale చేసాం, తను వన్ మంత్ తర్వాతనో టూ మంత్స్ తర్వాతనో ఇస్తే డబ్బులు మనకు it's taking time. అదే ఇలాంటివి మనం ఆఫర్లు ఇచ్చామంటే వాళ్ళు ముందుగా అమౌంట్ పే చేస్తారు. అంటే త్రీ పర్సెంట్ త్రీ థౌజండ్ వచ్చినా బెటరే కదా అని కొంత కస్టమర్స్ ఆలోచిస్తారు. అలా అమౌంట్లు ఇమీడియట్గా పే చేసినప్పుడు రొటేషన్ అవుతూ ఉంటాయి. రొటేషన్ అనేది అవుతుందన్నమాట. ఓకే. సో మన బిజినెస్ ఎప్పటికైనా బిజినెస్లో డిస్కౌంట్ వస్తుంది. డిస్కౌంట్ మనము కస్టమర్స్కి ఇస్తున్నామంటే అలౌడ్ అవుతుంది. మనము డిస్కౌంట్ ఇస్తున్నామంటే అలౌడ్ అవుతుంది. అది మన బిజినెస్కి ఎక్స్పెన్స్ ఎక్స్పెన్సెస్ అవుతుంది. మన బిజినెస్ ఎవరికైనా డిస్కౌంట్ ఇస్తే అది మనకి ఎక్స్పెన్స్. మన బిజినెస్కి ఎవరైనా ఇన్కమ్ డిస్కౌంట్ ఇస్తే మనకది ఇన్కమ్ అవుతుంది.
ఓకే, సో పర్చేజ్ చేస్తాం కదా, పర్చేజ్ చేసినప్పుడు మనకి డిస్కౌంట్ ఎవరైనా ఇచ్చారనుకోండి, అది మనకి ఇన్కమ్ అవుతుంది. ఇక్కడ సేల్ చేస్తున్నాం కాబట్టి అది మనకి ఎక్స్పెన్స్ అవుతుంది. ఓకే, సో ఇప్పుడు ఇక్కడ ఈక్వల్ సో వన్ ల్యాక్ మీద three percent three thousand discount ఇచ్చారు వన్ ల్యాక్ మీద. So one lakh minus ninety seven thousand. Okay, ఇలా దీనికి సంబంధించిన కాన్ఫిగరేషన్ స్టెప్స్ చూడండి. Cash discount allowed G L creation F S double zero, cash discount allowed configuration O B X I, customer changes X D zero two, payment terms triple zero two, customer invoice posting F B seventy, customer line item display F B L five N, customer payment F dash twenty eight. ఒకవేళ మాన్యువల్గా అడిగితే కాన్ఫిగరేషన్ స్టెప్స్ అకౌంటింగ్ ఎంట్రీస్ చూడండి. Sale goods to Kalyan Enterprises R S fifty thousand, customer invoice posting F B seventy, customer account debtor to sales account. ఇది అకౌంట్ ఎంట్రీ. అదే పేమెంట్ చేసేటప్పుడు bank account debtor to, so customer cash discount allowed to our customer account. ఇలా ఎఫ్బి సెవెంటీలో పోస్ట్ చేస్తాం, మనం ఎఫ్ డాష్ ట్వంటీ ఎయిట్లో క్లియర్ చేస్తాం. Okay, done. SAP open చేస్తున్నాను. F S double zero O B fifty సెవెన్లో మార్చండి. ఓకే, ఇక్కడ డాష్ cash discount అలౌడ్ చేద్దాం.
Cash discount allowed expense కిందకి వస్తుంది. Control data, line item display, short key double zero one, create bank interest G double zero one, save. ఇప్పుడు దాన్ని ఎక్కడ బ్యాక్ ఎండ్లో మ్యాచింగ్ చేయాలి? Cash discount allowed configuration ఓబిఎక్స్ఏలో back ఎండ్లో సెటప్ చేయాలి. Cash discount allowed. ఇప్పుడు ఎక్స్డి జీరో టూలోకి వెళ్ళి ఇక్కడ త్రిబుల్ జీరో వన్ అనే ఆప్షన్ని మనం త్రిబుల్ జీరో టూగా మార్చుకుంటాం. ఇక్కడ చూడండి, టర్మ్స్ ఆఫ్ పేమెంట్. ఇక్కడ చూడండి మా, చాలా ఉంటాయి, ఇవే అని కాదు, చాలా ఉంటాయి. బేస్డ్ ఆన్ కస్టమర్కి మనకున్న బాండింగ్ని బట్టి వాళ్ళు ఛాన్సెస్ ఇవ్వచ్చు. So with in fourteen days లోపల పే చేస్తే three percent cash discount, within thirty days అయితే two percent cash discount, within forty five days అయితే due net. Triple zero three within fourteen days అయితే two percent cash discount. So ఇక్కడ ఇంకా చాలా ఉంటాయి చూడండి, వాళ్ళ యొక్క సిచ్యువేషన్ బట్టి వాళ్ళు ఇచ్చుకుంటారు.
సార్ ఇవన్నీ ప్రీ డిఫైన్డ్ అండి. మనం కూడా ఇక్కడ క్రియేట్ చేయొచ్చండి. టర్మ్స్ మనం కూడా చేయొచ్చండి.
ప్రాబ్లంలో చేసుకునే వాళ్ళు చేసుకుంటారు యాక్చువల్గా, బట్ కొన్ని ఆటోమేటిక్గా కంపెనీ ఇది as per system S A P ఇచ్చిన విధంగా చేసుకోవచ్చు.
Okay. Pre defined pre defined. Okay.
ఇవన్నీ కొందరు చేసుకుంటారు కూడా. ఓకే, అంటే మ్యాక్సిమం మ్యాక్సిమం ఎక్కువ ఎవరు చేయరు.
Okay. ఇక్కడ మనము క్రియేషన్ కూడా ఉంది.
ఓకే, ఉన్న ఉన్నట్టే తీసుకుంటారు.
ఆ! ఓకే. రైట్ అండి.
ఎందుకంటే ఎక్కువ ఇచ్చారంటే మళ్ళీ కస్టమర్స్ ఇది అవుతారు అనమాట.
అట్లా.
రైట్ సార్, అర్థమైంది.
Okay, changes have been made. ఒకరు ముగ్గురు నలుగురు ఉన్నా కూడా మీరు మార్చుకోవచ్చు ఇక్కడ కస్టమర్స్కి. సో త్రిబుల్ జీరో వన్ తీసేసి త్రిబుల్ జీరో టూ పెట్టాం. ఇప్పుడు ఎఫ్బి సెవెంటీకి వెళ్తున్నాను. వెండర్ని కస్టమర్ని సెలెక్ట్ చేయండి. Manoj private limited. Previous ఏమైనా ఉన్నాయో చూద్దాం. ఓకే, ఎలాంటి ఎంట్రీ లేదు. వన్ ల్యాక్ ఇచ్చాను. ఎంటర్. అక్కడ సేల్స్ అకౌంట్ తీసుకోండి. Simulate, save. F B L five N execute. So one lakh ఇక్కడ ఉంది D R invoice. So one lakh మీద three percent discount. Example Equal one lakh into three percent అంటే త్రీ థౌజండ్. ఈ వన్ ల్యాక్లో త్రీ థౌజండ్ వెళ్ళిపోతే మనం పే చేయాల్సిన, కస్టమర్ మనకు పే చేయాల్సిన అమౌంట్ నైంటీ సెవెన్ థౌజండ్. ఈ అమౌంట్ కస్టమర్ మనకి పే చేయాలి. F dash twenty eight post incoming payments ninety seven thousand.
Sir ఇక్కడ సార్ ఇక్కడ అమౌంట్ సిస్టమ్ తీసుకోదండి, మనం ఇవ్వాలి, మాన్యువల్ ఇవ్వాలా? సిస్టమ్ అదే త్రీ పర్సెంట్ అన్ని మనమే క్యాలిక్యులేట్ చేయాలనా?
అంతే కదండి.
సిస్టమ్లో మరి కండిషన్ పెట్టాం కదా సార్, అది తీసుకోదు automatic. One lakh three percent అయితే ఇంత డేట్ లోపల త్రీ థౌసండ్ తీసుకో, మిగతా అది ఇవ్వదా?
అక్కడ జస్ట్ మనం న్యాచురల్గా ఇంత పర్సెంటేజ్ అని ఇచ్చాం, దాని అంతే అదే ఎలా క్యాలిక్యులేట్ చేస్తుంది?
అవును,
ఇవ్వదు కదా.
కండిషన్ అక్కడ పెట్టాం కదా సార్.
కండిషన్ పెట్టొచ్చు, దాని ఏముంది. సాఫ్ట్వేర్ అట్లా తీసుకోవాలంటే అబాపర్తో మనము ప్రోగ్రామింగ్ చేయించుకోవాలి.
ఓకే. సో మ్యాట్ ఓకే.
ఇప్పుడు మనం త్రీ పర్సెంట్ అనేది మనకు తెలుసు, కంప్యూటర్కి తెలియదు కదా.
కండిషన్ కంప్యూటర్లో ఉంది కదా సార్, అది త్రీ పర్సెంట్ ఇచ్చాం కదా, జీరో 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 టూ తీసుకున్నట్టు దాని కండిషన్ అదే కదా సార్. అది
కండిషన్ ఉన్నా కూడా ఈ పర్సన్కి పర్టికులర్గా ఇంతే అని ఎలా తెలుస్తుంది?
అది కూడా ఇప్పుడు ఎక్స్డి జీరో టూలో అసైన్ చేసినాం కదా సార్. ఎక్స్డి జీరో టూలో తీసుకున్నాం, ఆ తర్వాత ఒకటి
హ్మ్. ఇప్పుడు మీ మీ దగ్గర పది మంది ఉన్నారండి.
ఓబిఎక్స్ వన్లో కూడా తీసుకుంటున్నాం కదా.
పది మందికి ఇచ్చారు. పది మందిలో ఎవరికైనా ఎలా తెలుస్తుంది కంప్యూటర్కి?
ఓకే.
మనం ఇవ్వకపోతే పర్టికులర్గా.
అంటే ఏ అసైన్ చేయడం కుదరదు అట్లా పర్టికులర్గా.
ఏదైనా కూడా మనకు ఎక్స్ట్రా ఫీచర్స్ ఏమైనా కావాలంటే అబాపర్తో ప్రోగ్రామింగ్ చేపియాల్సిందే. ఓకే. సో ఇప్పుడు పది మంది ఉన్నారండి.
సరే సరే.
పది మందికి నువ్వు పర్సెంటేజ్ ఇచ్చావు. పది మందిలో ఎవరికని, ఎవరు క్లియర్ చేయాలని అది తెలియదు కదా.
మరి అటువంటప్పుడు అది తీసుకోవడం ఎందుకు సార్? అది ఆ పర్సంటేజ్ తీసుకోవాల్సిన అవసరం ఏంది? మనము నైంటీ సెవెన్ థౌసండ్ డైరెక్ట్ తీసుకోవచ్చు కదా.
తెలియాలి కదా పర్టికులర్ కస్టమర్కి ఎంత ఇచ్చారో.
అదే ఆ కస్టమర్ ఆ కస్టమర్ అకౌంట్లోనే వన్ ల్యాక్ ఇన్వాయిస్ చేసుకున్నాం, three lakhs ninety seven thousand వచ్చినట్టు తీసుకొని అప్పుడు నైంటీ సెవెన్ థౌసండ్ రిసిప్ట్ కింద తీసుకోవచ్చు కదా సార్.
త్రీ థౌజండ్
ఆ త్రీ థౌసండ్ మిగతా మీరు అన్నట్టు
త్రీ థౌజండ్ ఎందుకు ఇస్తున్నామనేది కస్టమర్కి తెలియాలి కదా. కస్టమర్కి తెలియకపోతే ఇంకా బిజినెస్ చేయడం ఎందుకు? ఉం? మీరు ఈ డేట్లో ఈ టైంలో మాకు పే చేశారు, అందుకు ఇంత పరువు మీకు ఇస్తున్నాము అని పర్టికులర్గా అతనికి తెలియాలి. తెలియకపోతే అతనికి మనకి బిజినెస్ రాదు కదా.
ఓకే.
ఓకే. మీరు మా దగ్గర సేల్ తీసుకున్నారండి.
Okay.
మీరు ఈ ఈ టైం లోపల పే చేశారు. అందుకు గాను మేము మీకు పర్సెంటేజ్ ఇస్తున్నాము అనేది కస్టమర్‌కి తెలిస్తే నెక్స్ట్ టైం కూడా కొంచెం ముందుగా పే చేయడానికి ఛాన్స్ ఉంటది. ఇప్పుడు నువ్వు కస్టమర్‌కి ఎందుకు Discount ఇస్తున్నావు అనేది అతనికి తెలియకపోతే అసలు బిజినెస్ రొటేషన్ కాదు.
Okay. ఇవ్వడు.
ఇవ్వడు.
ఓకే.
ఇవ్వడు. టైమ్ టేకింగ్ తీసుకుంటాడు. మనం చెప్తాం అతనికి డిస్కౌంట్ ఎందుకు ఇస్తున్నాం? నువ్వు నా దగ్గర వన్ లాక్ సరుకు తీసుకుంటున్నావు. దో మా దగ్గర ఈ రూల్స్ ఉన్నాయి. ఈ టర్మ్స్ ఆఫ్ పేమెంట్స్ ఉన్నాయి. నీకు దీంట్లో ఏదైనా మ్యాచ్ అవుతుందేమో చూసుకో. ఎస్ సార్, నేను ఈ టైం లోపల ఇస్తాను. అంటే మన దగ్గర ఉన్న టర్మ్స్ అతనికి చెప్పామంటే ఉంటే నమ్మ ఇవ్వచ్చు. లేదు అంటే లేదు లేదు సార్ కొంచెం టైం పడుతుంది అని చెప్పొచ్చు. అది. అట్లా. అంటే మన దగ్గర ఉన్న ఆప్షన్స్ అతనికి తెలియజేస్తున్నాం. తెలియజేస్తున్నామంటే అతనికి ఇంట్రెస్ట్ ఉంటే ముందు పే చేస్తాడు. అమౌంట్ ఉంది అంటే. ఓకే. లేట్ చేయడనమాట. అట్లా.
Okay sir.
ఇక్కడ minus three thousand.
Okay.
Option మన దగ్గర ఉన్న ఆప్షన్ తెలియజేయాలి. తెలియజేసామంటే అది వాళ్ళు తీసుకోవడం, తీసుకోకపోవడం వాళ్ళ చాయిస్. బట్ ఆప్షన్ అయితే మనం పెట్టాం.
Okay.
List refresh. Clear అయిపోయిందా? సో, దాన్ని ఇక్కడ చూద్దాం. సో, చూడండి. మనం పే చేసింది నైంటీ సెవెన్ థౌసండ్ బట్ కానీ సిస్టమ్ ఆటోమేటిక్‌గా మనకి పూర్తిగా క్లియర్ అయినట్టు వన్ ల్యాకే క్లియర్ అయినట్టుగా షో చేస్తుంది. ఓకే. ఇది. ఇది మ్యాక్సిమం మనకి త్రీ పర్సెంట్. ఓకే. మళ్ళీ ఒక ఎంట్రీ పాస్ చేస్తాను. స్లాష్ ఎన్ ఎఫ్బి సెవెంటీ ఇక్కడ ఫిఫ్టీ థౌసండ్ ఇస్తాను. ఫిఫ్టీ థౌసండ్ మీద మనకి క్యాష్ డిస్కౌంట్ ఎంత అవుతుంది? Simulate, open items, execute. Fifty thousand చేసామండి. ఆ ఫిఫ్టీ థౌసండ్ మీద మనకి త్రీ పర్సెంట్ ఎంత అవుతుంది?
పదహైదు వందలు. ఆ పదహైదు వందలు ఐదు వేల యాభై వేలలో పదహైదు వందలు వెళ్ళిపోతే, అంటే త్రీ పర్సెంట్ పదహైదు వందలు వెళ్ళిపోతే forty eight thousand five hundred pay చేయాలి కస్టమర్ మనకి. Slash N F dash twenty eight minus fifteen hundred. చూసారా, fifty thousand fifty thousand clear అయినట్టుగా చూపిస్తుంది. ఇప్పుడు టూ పర్సెంట్కి మారుద్దాం, త్రీ పర్సెంట్ నుంచి టూ పర్సెంట్కి మారుద్దాం. సో మళ్ళీ ఎక్స్డి జీరో టూలోకి వెళ్తున్నాను, మనోజ్ ప్రైవేట్ లిమిటెడ్. సో ఇక్కడ త్రిబుల్ జీరో టూనే ఉంటుంది, బట్ దానిలో దాంట్లో second phase within thirty days లోపల పే చేస్తే, విత్ ఇన్ థర్టీ డేస్ లోపల పే చేస్తే cash discount two percent. Save. Slash L F B seventeen fifty thousand. Simulate. Save. F B L five N open items execute. Okay, two percent ఎంత అవుతుంది చూడండి, థౌజండ్ రూపీస్. ఫిఫ్టీ థౌజండ్లో టూ పర్సెంట్ అంటే థౌజండ్ రూపీస్. ఆ ఫిఫ్టీ థౌజండ్లో థౌజండ్ రూపీస్ వెళ్ళిపోతే ఫార్టీ నైన్ థౌజండ్ కస్టమర్ మనకి ఇస్తాడు. F dash twenty eight.
So amount hundred forty nine thousand, assigned forty nine thousand, not assigned zero zero. So దీన్ని ఓపెన్ చేసి వాల్యూ డేట్ టెక్స్ట్ ఇచ్చామంటే క్లియర్ అవుతుంది. List refresh, clear items clear two percent. ఓకేనా గైస్? క్లియర్ అమ్మా? Anyone doubts? Shanti, Blessy, Aslam, Nagaraj గారు, లక్ష్మి, క్లియర్ అమ్మా? అర్థమైందా? కస్టమర్ క్యాష్ డిస్కౌంట్ ఎలా ఇవ్వాలి?
Yes sir.
So ఎందుకు క్యాష్ డిస్కౌంట్ ఇవ్వాల్సి వస్తుందంటే అమౌంట్ బిజినెస్ రొటేషన్ అవ్వటానికి. ఎందుకంటే ఇలాంటి ఆప్షన్స్ కస్టమర్స్కి ఇచ్చామంటే ఇన్ టైంలో పే చేయడం ద్వారా సో అతనికి క్యాష్ క్యాష్ డిస్కౌంట్ వస్తుందని ఫీల్ అవుతాడు, మనకు కూడా అమౌంట్ రొటేషన్ అవుతుంది. రేపటి రోజు అతను లైక్ స్టాక్ ఎక్కువ కొనడానికి కూడా ఛాన్సెస్ ఉంటుంది. సో అలాంటి సిచ్యువేషన్లో మనకు కస్టమర్ క్యాష్ డిస్కౌంట్ అనేది మనం ప్రొవైడ్ చేస్తాం. So company based on terms బట్టి, కంపెనీ కస్టమర్కి ఉన్న బేస్డ్ ఆన్ టర్మ్స్ బట్టి ఇస్తారు. టర్మ్స్ నువ్వు ఫైవ్ పర్సెంట్ అయినా ఇచ్చుకో, సిక్స్ పర్సెంట్ అయినా ఇచ్చుకో, మీ చాయిస్. ఓకే, ఎందుకంటే బిజినెస్ పెరిగే కొద్దీ ఎవరైనా డిస్కౌంట్ కూడా పెంచుతారు. సో బిజినెస్ పెరిగే కొద్దీ డిస్కౌంట్ కూడా పెంచుతారు. ఓకే, వాళ్ళకు ఆప్షన్స్ కూడా కొన్ని ఎక్స్ట్రా ఆప్షన్స్ కూడా ఇస్తారు. ఒకవేళ క్రెడిట్ బేసిస్ ఇంకా కొంచెం ఎక్కువ కూడా ఇస్తారు. ఇప్పుడు ఐదు లక్షలు ఇస్తున్నారు, వాళ్ళు బిజినెస్ పెంచుతామంటే పది లక్షలు కూడా ఇవ్వచ్చు, పదహైదు లక్షలు కూడా ఇవ్వచ్చు, డిస్కౌంట్ కూడా ఇవ్వచ్చు. ఎందుకంటే బిజినెస్ పెంచుతున్నప్పుడు ఆల్టర్నేటివ్ ఆప్షన్స్ వాళ్ళు ఇస్తారు. అప్పుడు బిజినెస్ ఎక్స్పాండ్ అవుతుంది, ఆ ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఓకే, బట్ ఏంటంటే ఈ ఫోర్టీన్ డేసా, థర్టీ డేసా, ఫిఫ్టీన్ డేసా, ట్వంటీ డేసా అలా పెట్టడం వల్ల ఒక రిమైండర్ నోటీస్ లాగా కస్టమర్ కనిపిస్తుంది. ఎస్, కస్టమర్ మనకి సప్లయర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మనకి మంచి ఆప్షన్స్ ఇస్తున్నాడు, ఇతనితో బిజినెస్ చేయాలి అనేసి వాళ్ళకు ఒక ఫీలింగ్ పడుతుంది.
అలా పెట్టడం వల్ల మనకి రొటేషన్ జరుగుతుంది. సో పర్చేజ్లో డిస్కౌంట్ వస్తే మనకి ఇన్కమ్, సేల్స్లో డిస్కౌంట్ ఇస్తే మనకి అది ఎక్స్పెన్స్ అవుతుంది. అది కూడా మీరు గమనించాలి. పర్చేజ్లో డిస్కౌంట్ ఇస్తే ఇన్కమ్, సేల్స్లో డిస్కౌంట్ ఇస్తే ఎక్స్పెన్స్, ఎందుకంటే మనమే ఇస్తున్నాం కాబట్టి. ఓకేనా? క్లియర్ మా? యా.